సో నా జీవితంలో ప్రతి ఒక్కరు వదిలేసి నన్ను వెళ్ళిపోయారు. దాంతోపాటు ఒక జ్ఞాపకంగా ఈ కుక్క పిల్లలు అయితే చూపిస్తాను చూడండి. ఈ కుక్క పిల్లల్ని అయితే పెంచుకుంటున్నా.
ఎవరో నువ్వు ఎదురై.
నా నిజంగా చెప్తున్నా, అందరూ వదిలేసి వెళ్ళిపోయారు, ఇది కూడా వదిలేసి వెళ్ళిపోదు అని అనుకుంటున్నా. మరి ఏమవుతుంది ఏంది ఏం తెలియదు. పండుగడికి అయితే వెళ్దాం. అగ్గో బావి ఎట్లుంది?
హాయ్. అయినా క్యూట్ ఉంది బొమ్మ లెక్క ఉంది.
అవునా అంటే ఎట్లుంది చెప్పురా. హాయ్ మామా, వనక్కం.
మామా.
మామ నీకోసం గిఫ్ట్ తెచ్చా మామ,
ఎక్కడ పెంచుతుందండి ఇప్పుడు?
మనతోనే.
ముందు మనకే లేదురా ఫస్ట్ ఆఫ్ ఆల్. దాన్ని ఎందుకు తెచ్చి ఒక మాట అడిగినావు నన్ను నువ్వు?
మామ అవసరం అయితే నన్ను నేను దెంగేమంటే దెంగేస్తాను మాట్లాడు.
ఆ దెంగే పో, పో దెంగే.
నిజంగా చెప్తున్నా మామ.
నిజంగానే చెప్తున్నా మామ, నీకు అన్నీ తెలిసి కూడా మన అనవసరంగా నాతో కొట్లాడితే నీకేం రాదు.
సర్లే
ఫస్ట్ నీకు డాగ్ ఎక్కువనా నేను ఎక్కువనా? ఇప్పుడు డాగ్ ఎక్కువ అంటాడు, నాకు సిగ్గు పోతుంది.
ఏమొద్దే మామ.
కానీ ఇప్పుడు నా పరువు పోద్ది. లడ్డు మన ఇంట్లో ఎన్ని గొడవలు అవుతాయి?
మామ నువ్వెందుకు అలా చేస్తున్నావు ఆగే?
అరే ఏం వద్దే బాబు, చాలు, ఓకే చాలు, ఏం లేదు. మీకోసం మీ మీద కోపంతో ఏం పోతుంది సరేనా? ఆగండి. సర్లే మామ, ఏం అవసరం లేదు.
తీసుకొని అంతా తీసుకుని దెంగే మామ, ఒకటే బ్యాగ్ పెడితే బొమ్మ ఎవరిది?
అదే మామ, ఫస్ట్ అయితే నార్మల్ అయితే పెడతా, తీసుకోపోతా, రేపు వచ్చి తీసుకోపోతా, దీన్ని
కుక్క.
ఏ నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావే?
పెట్టేసి. ఏం అవసరం లేదు
ఏ
ఏం అవసరం లేదు.
పేరేంటి?
ఏదో
పెట్టలే ఇంకా.
ఏ డాగీ,
ఒకటి ఎందుకు దాని కుక్క అని వీళ్ళకు చోటా దాస్ కొడతా,
కుక్క కుక్క, నీ వల్ల మా ఫ్రెండ్షిప్ లంచవక.
చంపుతా, పిల్ల కుక్క అని అర్థమవుతుందా? అరే నా మడ్డ, నా కుక్క పిల్ల నాకు ఏ గుర్రా మీరు ఏందే మీరు నాకు అర్థం కాదు.
నువ్వు కుక్క పిల్ల నాకు first of all.
Right guys, welcome back to our channel MrDasuOfficial. So guys, ఈరోజు అయితే తమిళ చూసి ఉండి ఉంటారు కదా. సో నా జీవితంలో ప్రతి ఒక్కరు వదిలేసి నన్ను వెళ్ళిపోయారు. దాంతోపాటు ఒక జ్ఞాపకంగా ఈ కుక్క పిల్లలు అయితే చూపిస్తాను చూడండి. ఈ కుక్క పిల్లల్ని అయితే పెంచుకుంటున్నా.
ఎవరో నువ్వు ఎదురై.
సో ఇప్పటికే పాపం పండుగ కాడ చాలా కుక్కలు అయిపోయినాయి. ఒక పిల్లి ఉంది, రెండు కుక్కలు, ఓరియో, డైసీ, ఇంకా డోరా. దీని పేరు ఏం పేరు పెట్టాలో ఇంకా అర్థం కావట్లేదు. నేనైతే ఒకటి అనుకుంటున్నా, మీకు అర్థమైతే లేదు చూడండి, మీకు వాళ్ళు అర్థమైతే కింద కామెంట్ సెక్షన్ చేయండి. ఇంకొకటి ఈ కుక్క పేరు ఏం పెట్టాలనుకుంటున్నారు మీరు కింద కామెంట్ సెక్షన్ మెసేజ్ చేయండి. దాంట్లో ర్యాండమ్గా చూసి పక్క 100% అయితే నేను సెలెక్ట్ చేస్తాను. నేను అనుకుంటుంది చిన్న హింట్ ఇస్తాను, మీకు అర్థమైతే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో పక్కా మెసేజ్ చేయండి. షిట్ షిట్ అదే షిట్ అంతే. ఇక నేను ఏం చెప్పలేను, అంతే. కానీ నా నిజంగా చెప్తున్నా, అందరు వదిలేసి వెళ్ళిపోయారు, ఇది కూడా వదిలేసి వెళ్ళిపోదాం అని అనుకుంటున్నా. మరి ఏమవుతుంది ఏంది ఏం తెలియదు. పండుగడికి అయితే వెళ్దాం. చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను అంటే ఫ్లాట్ సగం ఉండట్లేను, వచ్చి పోతా ఉన్నా. ఈరోజు దీనికి రెస్ట్ చేయడానికి తీసుకొని వచ్చిన. సరే మన ఇంటి మన వాళ్ళందరికీ అయితే ఇంట్రడ్యూస్ చేద్దాం రండి. అది ఎటు వస్తుంది చూడు. ఏయ్ దా. ఓ. అగ్గో బాబీ ఎట్లుంది?
హాయ్.
బాగుందా?
వస్తుందా మామ? ఏంటి పేరు?
ఇక్కడనే ఉంటుంది ఇప్పటి నుంచి.
వావ్, కొత్త గెస్ట్ వచ్చారు.
అది చూడు చూడు ఎట్లా కొడుతుంది. అగో, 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 అగో.
కుళ్ళు ఇవకి ఏం పేరు?
దీని పేరు ఇంకా రివీల్ తెలీదు, నేను కూడా అనుకోలే, ఇంకా చూడాలి జనాలు ఏం చెప్తారో దాంట్లో అన్నిట్లో సెలెక్ట్ చేసుకొని ఒకటి పేరు చేద్దాం అనుకుంటున్నా.
ఓకే, ఏంటి సడన్ గా ఇంత సర్ప్రైజ్ ఇచ్చావు, ఇంత క్యూట్ తోటి?
ఇంకోటి ఏం తెలుసా, Pandu తెలిసి ఎలా కొడితే ఏం భయం అవుతుంది.
ఏ అలా వెళ్ళకూడదు, మన డైసీ పప్పుతో ఆడుకుంటది.
ఎందుకంటే ఇప్పటికి ఎన్ని అయినాయి మన ఇంట్లో. విల్లానా ఇదేమైనా విల్లా తీసేసి చెప్పండి ఫుల్ ఉండేటివి అవునా?
అయినా క్యూట్ ఉంది, బొమ్మ లెక్క ఉంది.
అంటే ఎట్లా ఉంది చెప్పురా.
గుద్దవలు నేను ఇలానే లావు.
కానీ పట్టుకోకనే ముందే దాన్ని చూడకనే ముందే గుద్దాలు ఉందంటున్నావు చూడు. నీ అంత
వాడు గుద్ద పథకం నీకు తెలుసా కదా మామ.
దా మనం పడుకుందాం కానీ.
ఏంది మీ లవర్స్ ఇద్దరు ఒకటే రూమ్లో ఉన్నారు, నువ్వు వండుకున్నా ఇక్కడ వండుకోండి
నేను ఫోన్ చూస్తున్నా, వాడు పడుకుని ఉన్నాడు అంతే, అంత సీన్ లేదు.
అంతేనా? చిన్న భయం పడుతుంది, అది కొత్త ప్లేస్ కదా, కొత్త కొత్తగా.
ఎత్తుకుంటావా? నన్ను కాదు చిట్టిని.
ఛీ, ఎప్పుడు దాని మీద కన్నారా?
ఏ దేవుడా,
ఆ?
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
అర్థం కాదు నాకు. గౌసి గారు కింద పడుతుంది.
అక్కడ ఉన్నాడు, ఆగు పిలుస్తా.
ఓరు
ఊజు బుజ్జి
నూనూడు ఓనులు హాయ్ మామా, వనక్కం. మామ, నీకోసం గిఫ్ట్ తెచ్చా మామా.
దీన్ని చూడలేదురా నేను.
నీకోసం గిఫ్ట్ తెచ్చా మామా.
ఎందుకు తెచ్చావు ఇప్పుడు?
నీకోసమే.
నా కోసమేంటి? ఇంట్లో రెండు ఉన్నాయి, ఎందుకు తెచ్చావు?
లేదు మామ, పెంచుకున్నామని.
ఎక్కడ పెంచుతావు దాన్ని ఇప్పుడు?
మనతోనే.
ముందు మనకే లేదురా ఫస్ట్ ఆఫ్ ఆల్. దాన్ని ఎందుకు తెచ్చావు? ఒక మాట అడిగినావు నన్ను నువ్వు?
మామ, నేను ప్రేమతో పెంచుకున్నా మామా.
ప్రేమతో తెచ్చుకుంటే ఏంటి, నువ్వు నాకు చెప్పి తేవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇద్దరికి మనకి గుద్దల్లం అయిపోతుంది కిందకి వెళ్ళడానికి. నీకు తెలుసు కదా, మళ్ళీ దాన్ని ఎలా తీసుకొచ్చావు?
ఇస్తాను కదా మామ, నీకు తెలుసు కదా.
ఆ కుక్కలంటే నాకు కూడా ఇష్టమే మామ. ఏ నేను నీకు ముందే చెప్పినారా మనకి ఇబ్బంది అవుతుందని చెప్పి, మళ్ళీ నువ్వు ఇప్పుడు తీసుకొస్తే ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పు? ఎక్కడ తీసుకొచ్చావు అక్కడ ఇచ్చేసేయ్ మర్యాదగా.
పిచ్చిలేసిందా?
నీకు పిచ్చి తెగిందా ఎర్రి పూక? తెలుసు కదా వాచ్మ్యాన్ ఖాళీ చేయమంటే ఎక్కడికి వెళ్దాను చెప్పు.
మామ, అవసరం లేదు, నన్ను నేను దెంగేమంటే దెంగేస్తాను.
దెంగే పో.
ఆ?
పో దెంగే.
నిజంగా చెప్తున్నా మామ.
నిజంగానే చెప్తున్నా మామ, నీకు అన్నీ తెలిసి కూడా మన అనవసరంగా నాతో కొట్లాడితే నీకేం రాదు.
సర్లే.
అరే
అరే వద్దులే కౌశి, వద్దులే.
జాకు బాత్ కర్ మైసే బోలు ఇప్పుడు దీన్ని
వద్దులే కౌశి. అరే ఆగురా. ఇగో నాకు ఒకటే చెప్తున్నా, నేను అట్లా అసలు ఎక్స్పెక్ట్ చేయలే Pandu అట్లా అంటుందని. ఎందుకంటే నేను ఎంత కష్టపడ్డప్పుడు, నేను ఎంత బాధలో ఉన్నప్పుడు అర్థం చేసుకుంది. కానీ ఎందుకు తెచ్చుకున్నానో ఏం చేసినా వాళ్ళకి తెలుసు.
ఒక మాట చెప్తా మామ, దీన్నే విజయవాడ పంపించి దెంగుతున్నా డైసీ గాడిని.
ఆన్ కెమెరా నేను చెప్పలేను. సర్లే మామ, అవసరం లేదు మామ, సరే, ఏం వద్దులేమో, లగేజ్ సర్దుకొని వెళ్ళిపోతలేమో, వద్దులే.
పిల్ల అంటే అరవదు మామ. ఇప్పుడు అది ఎట్లా అరుస్తుంది ఒకసారి తలిపేసి చూడు. దాన్ని ఫస్ట్ ఏడికెళ్తావు?
అరే ఆగే మామ. అరే నీకేమైనా పిచ్చా? నువ్వు అలాగే
అరే ఏం అవసరం లేదు, ఏం అవసరం లేదు.
బ్యాగ్ వేసుకుంటే
అరే మామ,
ఏ ఫస్ట్ నీకు డాగ్ ఎక్కువనా నేను ఎక్కువనా? ఇప్పుడు డాగ్ ఎక్కువ అంటాడు, నాకు సిగ్గు పోతుంది, కానీ ఇప్పుడు నా పరువు పోద్ది.
ఏం వద్దులే మామ.
లడ్డు మన ఇంట్లో ఎన్ని గొడవలు అవుతున్నాయి?
మామ నువ్వెందుకు అలా చేస్తున్నావు?
అరే ఏం వద్దే బాబు, చాలు, ఓకే చాలు, ఏం లేదు.
ఆగే.
మీకోసం మీ మీద కోపంతో ఏం పోతుంది సరేనా? ఆగండి,
అరే
లడ్డు నువ్వు చెప్పరా ఎన్ని గొడవలు అవుతున్నాయి? కింద వాచ్మెన్ ఏమంటారు? మీరు షూట్లకి వెళ్తారు, అక్కడికి వెళ్తారు, వదిలేసి వెళ్ళిపోతారు.
అరే మీరు దేనికోసం వచ్చి ఏం చేస్తున్నారు
ఏం అవసరం లేదు.
అరే
మామ? ఆగే.
మామ చాలు మామ, నువ్వు అట్లా అసలు అంటావు అని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు సరేనా? వద్దు,
ఎందుకన్నా మామ అన్ని తెలిసి తీసుకొచ్చిన తర్వాత
అరే వాడు బట్టలు సర్దుకొని పోతున్నాడే.
ఏం వద్దు, ఇటు ఇచ్చలేమో వద్దులే,
ఏ తమాషా చేయకు అనవసరంగా అందరి ముందు ఎవరిని గలీజ్ చేస్తున్నావు నువ్వు?
ఏం అవసరం లేదు మామ.
ఏం అవసరం లేదండి. ఇగో గుత్త కింద ఎన్ని ఉన్నాయి చూడు, ఇగో ఇటు చూపి, ఇటు చూడు, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి.
సర్లే.
అరే మామ ఆగే,
ఏ
అరే ఏం వద్దులే, సారీ.
మాట్లాడుతున్నాంగా,
సరే మామ, ఇదిగో మీకోసం
ఒక
మాట్లాడుతున్నాం కదా, నువ్వెందుకు అలా
ఏం లేదు.
నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
చేస్తున్నావు?
సర్లే మామ, ఏం అవసరం లేదు.
తీసుకొని అంతా తీసుకుని ఎంగేమో ఒకటే బ్యాగ్ పెట్టి బట్టలు ఎవరిది?
అదే మామ, ఫస్ట్ అయితే నార్మల్ అయితే పెడతా, తీసుకోపోతా, రేపు వచ్చి తీసుకోపోతా, దీన్ని
కుక్క.
ఏ నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావే?
పెట్టేసి. ఏం అవసరం లేదు మామ.
ఏ ఆగు!
అరే నాకు కోపం తెప్పేమో ప్లీజ్.
మామా
కోపంలో కూడా నవ్వుతున్నాడు.
చెప్పేస్తే
సరే ఆగు, ఆ ఫ్రేమ్ తీసుకుంది, ఆ ఫ్రేమ్ తీసుకో.
అరే ఆగు.
తీసుకోవద్దు. నాకు ఎంత
సో గైస్ చూసారు కదా, మనుషులకి ఎప్పుడన్నా కుక్కలే ఎక్కువ, మనం కాదు. కుక్కలకి ఇచ్చే వాల్యూ కూడా మనుషులకి లేదు.
మనుషులు కుక్కల కన్నా ఎక్కువ అసలు. ఏ ఇటు బ్యాగ్ వెళ్ళిపోతా నేను, అవసరం లేదు.
అరే ఎందుకు పిచ్చి పిచ్చి లెక్క చేస్తున్నావు?
ముందు దాన్ని వదలరా.
ఆ కుక్క పట్టుకొని
ఏం అవసరం లేదు,
ఒక నిమిషం,
ఫ్రేమ్ పట్టుకొని ఎలా కనిపిస్తున్నావు తెలుసా నువ్వు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఫ్రేమ్ తీసుకోమన్నా, ఫ్రేమ్ దాన్ని వదిలేరా, వదిలే, కిందకి వదిలే, వదిలే,
భయం పడుతుంది అది.
దా నాన్న, దా దా నాన్న, నువ్వు అరవకు.
భయపెట్టకు దాన్ని. ఫస్ట్ దాని కింద వదిలు. దాని పేరేంటి?
ఏం అవసరం లేదు, ఏదో ఒకటి
పెట్టలే ఇంకా.
హే డాగీ,
ఎందుకు దాని కుక్క అని వీళ్ళకు చోటా దాస్ కొడతా,
కుక్క, కుక్క, నీ వల్ల మా ఫ్రెండ్షిప్ లంచవోక.
చంపుతా పిల్ల కుక్క అని అర్థమవుతుందా?
కుక్క కుక్క కుక్క.
అరే చంపుతా, కోపం తెప్పాకు.
మరి కుక్కను కుక్క అనుకో, పందెన్నా నీ పేరు పెట్టనా?
పందినా కుక్కుతున్నా
అను కుక్క అని పిలువు. దాన్ని వద్దు మామ.
నా కుక్కని విలకు మా ప్లీజ్, నేను వెళ్ళిపోతా, అవసరం అయితే నాకేం వద్దు.
సరే మామ, దాని పేరేంటి చెప్పు.
దాని పేరు ఇంకా నేను పెట్టుకోను, నేనే దెంగేస్తాను, అవసరం లేదు.
సరే ఆ మనిషిని బయట పెట్టురాపో. మనిషి
నా బ్యాగ్, నా బ్యాగ్, నా బ్యాగ్ అవసరం లేదు, నేను దెంగేస్తాను, నాకేం అవసరం నా బ్యాగ్.
ఏ బ్యాగ్?
రే ఎర్రి పూక, నేను మజా కాడినారా? మమ్మీ అరే నేను మజా కాడినారా?
అరే ఏం అవసరం లేదు మామా, ఇగో నువ్వు ఏ టైంలో మజాక్ ఆడుతావు ఏందని నాకు తెలుసు, ఏమొద్దు,
రే మజా కాడినా. సరే నువ్వు దిగే, నీకు దెంగే బుద్ధి దెంగే, దీన్ని వదిలిపో.
అర్థమైంది, అవసరం లేదు.
దెంగే.
అది వద్దే బాబు, మరీ ముఖం మీద
ఆ బ్యాగ్ పట్టుకొని ఫ్రేమ్ పట్టుకొని ఎలా
రే నేను నిజంగా అమ్మ తోడు మజా కాడినా.
నీకు ఇగో నువ్వు అంత ఈజీగా మాట్లాడవు, అర్థమవుతుందా? నీ నోటికెళ్ళి అట్లా ఈజీగా మాట్లాడు.
సరే మామ పోతున్నావుగా, నువ్వు తాగిన బాటిల్ తీసుకో పో దెంగే.
నేను పిచ్చి వేసిందా ఇటు ఇచ్చామా?
రే మామ నిజంగా ప్రామిస్ రా.
అరే ప్లీజ్, కాలు మొక్కుతుంది
ఇదిగో పెరుగు మీద ఒట్టు మొక్కు మా, పర్లేదు నాకంటే చిన్నోడు కానీ ఇగో
అబ్బా. అది అరే ఈ మామ, అరే నువ్వు మజాక్ అన్నావా విజాక్ అన్నావా అవసరం లేదు.
ఇవ్వను రా. రే రే పో పూకా, మజా కాడినా నేను. ఉంటావు నాన్న, ఆగు దీన్ని అడుగుతా, పోతావు నాన్న?
నేను
చెప్పు.
అది భయం పడుతుంది, టీచర్ వద్దులే.
వద్దు కాదు, బయటకు పో ఫస్ట్ నువ్వు.
నీ నోరుకి భయపడుతుంది, అది కింద పెట్టు, మనమేం తినము.
ఫస్ట్ బయట నడు.
ఫ్రేమ్
అరే నా మడ్డ, నా కుక్క పిల్ల నాకు ఏ గుర్రా మీరు ఏంది మీరు నాకు అర్థం కాదు
నువ్వు కుక్క పిల్ల నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అయిందా?
ఏంది ఇది?
బాగా అయిందా? వాళ్ళు ఊరికే శోధిస్తావు పెద్ద.